మా అమ్మగారు ఏం పేరు మీది?
భ్రమరాంబ.
భ్రమరాంబ గారు. ఏంటి అసలు ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది భ్రమరాంబ గారు?
ఇదివరకు మీరు చాలా బాగుంది. చాలా బాగుంది.
అంటే chandrababu గారు చేయట్లేదు ఏమి, అసలు ప్రజల్ని పట్టించుకోలేదు అంటున్నారుగా.
ఎవరన్నారు? బాగా పట్టించుకుంటున్నారు, బాగానే చేస్తున్నారు, అన్నీ బాగున్నాయి కదా. పెన్షన్లు ఇస్తున్నారు కదా, పెన్షన్ మాకు రైస్ వస్తుంది.
మీకు వస్తుందా మా అమ్మగారు?
నాకు రాదు, ఆయనకు ఒక్కరికే వస్తుంది.
తాతగారికి వస్తుంది.
అంతే.
అంటే chandrababu వచ్చాక పెన్షన్స్ మొత్తం కట్ చేస్తున్నారంటగా.
ఎవరు చెప్పారు? ఏం లేదు. కటింగ్ ఎక్కడుంది? కటింగ్ ఎక్కడ లేదు, ఏం లేదు.
మా అమ్మ, మీకు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి బాగుందా, ఈ ప్రభుత్వం chandrababu బాగుందా?
నాకు ఈ ప్రభుత్వమే బాగుంది.
ఎందుకని?
అంటే ఇదివరకు అన్నీ మారిపోయాయి కదా, అప్పటికి ఇప్పటికి చాలా తేడాలు, గొడవలు అవి తగ్గిపోయాయి కదా. ఇదివరకు ఉన్నంత గొడవలు ఇప్పుడు లేవు కదా.
గొడవలు లేవా? chandrababu వచ్చాక మొత్తం గొడవలు అవుతున్నాయి అంటగా.
ఎవరో అని అంటారు, ఎవరో అని అన్నారని అది తీసుకొని అందరూ అంటే ఎట్లా కుదురుతుంది? బాగానే ఉంది ఇప్పుడు.
మరి డెవలప్మెంట్ ఏమైనా గమనించారా మా అమ్మ?
అన్నిట్లో డెవలప్మెంట్ తీసుకొస్తున్నారు కదా లోకేష్ గారు, chandrababu గారు, మోడీ గారు తీసుకొస్తున్నారు కదా. అది
అంటే వీళ్ళేమీ చేయట్లేదు, రాష్ట్రాన్ని దోచుకుంటానికే వచ్చారంటున్నారు.
అదేం లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది. మా అమ్మగారు మీ వయసు ఎంత ఉంటుంది మా అమ్మ?
67.
67 సంవత్సరాలు. మరి మీ అనుభవాన్ని బట్టి ఏం చెప్తారు? గతంలో ఎప్పుడన్నా బూతులు అసెంబ్లీ సాక్షిగా బూతులు మాట్లాడుకునేటప్పుడు చూసారా మీరు
ఇదివరకు బాగా అట్టగే ఉండేదిగా మరి. ఎంత
జగన్మోహన్ రెడ్డి హయాంలో? ఇప్పుడు అలాంటిది ఏమైనా చూస్తున్నారా?
అంటే ఉంటారుగా జనాలు, అందరూ మాట్లాడతారు. కాకపోతే కొన్ని జనాలు మాట్లాడుతున్నారుగా. అక్కడ దాకా ఎందుకు బ్రాహ్మణులని మాట్లాడుతున్నారు ఇప్పుడు. మాట్లాడకూడదు, వాళ్ళు మాట్లాడుతున్నారు. అది వాళ్ళకు ఉండాలి.
అవును.
ఎవరైనా ఎవరు చెప్పరు కదా, కొంతవరకు చెప్తారు, అందరూ చెప్పరు కదా. ఇదివరకు ఉద్యోగం చేస్తుంది, ఇప్పుడు ఉద్యోగం చేయట్లే, టీచర్గా చేసేదాన్ని.
టీచర్గా చేసేవాళ్ళు.
ఇప్పుడు వెళ్ళటంలే బయటికి, పిల్లలు వెళ్ళిపోయారు, ఎవరిదారుణాలు పెళ్ళిళ్ళు అయిపోయి. ఆయన చూసుకోవాలిగా, కళ్ళు ఒక కన్ను కనిపించదు, ఓ కన్నే సగం కనిపిస్తుంది. మరి ఈయన వెళ్ళిపోతే ఆయన ఎవరు చూస్తారు? కానీ ఇంట్లోనే ఉంటున్నారు.
మామగారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు 2029 ఎలక్షన్స్లో ప్రజలు నన్ను మళ్ళీ కోరుకుంటున్నారు, ప్రజలు ఓటేసి గెలిపించబోతున్నారు నన్ను అని చెప్పి అంటున్నాడు. మరి నిజంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారా మళ్ళీ?
ఎవరు కోరుకుంటున్నారు? ఎవరో కోరుకునే వాళ్ళు కోరుకుంటున్నారు, అందరూ కోరుకుంటున్నారు.
మీరైతే కోరుకోవట్లే.
నాకైతే లేదు.
ఎవరు కొట్టేస్తారు మామ ఇప్పుడు ఎలక్షన్ జరిగితే? chandrababu కొట్టేస్తారు, జగన్ కొట్టేస్తారా?
అదే ఎవరిష్టం వాళ్ళు చెప్పరు కదా.
మీరు chandrababu చంద్రబాబే.
మా చంద్రబాబే,
ఓకే chandrababu.
నేను వేసింది కూడా చంద్రబాబుకే.
ఎందుకని chandrababu అంటే అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
అంటే చేస్తాడు కదా బాగా, పరిపాలనలో కొంచెం ఎక్స్పీరియన్స్ అన్నీ ఉన్నాయి కదా. అదే.
మరి మీకు ఉచిత బస్సు ఇచ్చారు కదా, దానివల్ల ఉపయోగమేనా మీకు? ఉచిత బస్సు వల్ల ఉపయోగమేనా?
ఉచిత బస్సు అంటే ఉద్యోగాలు చేసుకోవడానికి వీలుగా ఉందిగా చాలామంది లేడీస్కి.
ఎక్కడికన్నా వెళ్ళాలన్నా నడిచి వెళ్ళక్కర్లేదుగా, బస్సు మీద వెళ్ళొస్తాం. మొన్న హాస్పిటల్కి వెళ్ళాము, కంటి హాస్పిటల్కి. నాకు డబ్బులు లేవు, ఆయన ఒక్కరికే కన్సెషను. మరి
అంటే ఆ బస్సు ఫ్రీ ఇవ్వడంలో కూడా chandrababu మహిళలు మోసం చేశాడు అంటున్నారుగా.
ఎవరో అన్నారని అది పట్టుకొని ఎలా అంటే ఎక్కడో ఉంటుంది. అంతా మోసం అవుతుందిగా, కొంత మోసం కొంత మంచి ఉంటుంది.
ఓకే అమ్మ, thank you.